నమస్తే, welcome to BRK భక్తి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi అమ్మ ఉన్నారు. అమ్మని అడిగి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అండి.
అమ్మ, ఇంట్లో లేగదూడతో కూడిన ఆవు బొమ్మను పెట్టుకుంటే మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయంటారు, నిజమేనా? అసలు అలా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది?
నిజానికి ఆవుని పెట్టుకోవాలి ఇంట్లో. గోసేవ వల్ల ఎన్నో రకాల ఫలితాలు ఉన్నాయంటారు. అంటే ఎన్నో పనులు మనం చెయ్యలేం, చేయాల్సిన చాలా కర్తవ్యాలు ఉన్నాయి మనకి. ఎన్ని కర్తవ్యాలు ఉన్నా అన్నీ చేయగలమా?
లేదు.
చెయ్యలేం. చేయలేనప్పుడు అన్నీ ఒక్కచోట ఉన్నటువంటి దాని దగ్గరికి వెళ్ళొక్కటి చేస్తే అందరి పట్ల చేసింది అయిపోతుంది కదా. అందుకని గోవుకు సేవ చేసుకోమన్నారు. ఎందుకంటే గోవు శరీరంలో ముక్కోటి దేవతలు ఉంటారు. నేను ఆ వివరాలు చెప్పను. ఎందుకు చెప్పను అంటే ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క వివరంగా చెప్పారు.
ఓకే.
అంటే ఈ మొత్తం ముక్కోటి దేవతల్ని వాళ్ళు ఏ భాగంలో ఎవరుంటారు, ఏ భాగంలో ఎవరుంటారు అని చెప్పినవన్నీ మొత్తం శరీరం అంతా ముక్కోటి దేవతలు వచ్చేస్తారు.
ఓకే.
అందులో గోవు పృష్ఠభాగంలో మాత్రం లక్ష్మీదేవి ఉంటుంది. నిజం కూడానండి,
అవునా? అందుకే ఎవరు వెళ్ళి మొక్కినా కూడా తలను కాకుండా పృష్ఠభాగంలో మొక్కాలి.
నిజం కూడాను. అది అది ఎందుకు అలా చెప్పారు అన్నది కూడా నేను ఆలోచిస్తే అదే కరెక్ట్ అనిపించింది నాకు. ఎందుకంటే ఆవు ఇచ్చే పాలు తక్కువ, ఆవుకు పెట్టే గ్రాసంతో పోలిస్తే. అంటే ఈ రోజుల్లో మనకి గేదెలు ఇలాంటివన్నీ వచ్చి, జెర్సీ ఆవులు, ముర్రా గేదెలు ఇలాంటివన్నీ వచ్చిన తర్వాత ముర్రా బర్రె బాగుంటుంది అనడానికి,
పాలు కూడా ఎక్కువ ఇస్తాయి.
అది కాదు ముర్రా బర్రె. అయితే వీటిని వచ్చిన తర్వాత ఆవు యొక్క పాడి మనకి చాలా తక్కువగా కనిపిస్తుంది, తక్కువ పాలిస్తుంది. కానీ ఆవు వల్ల వచ్చే లాభం మిగిలినటువంటి ఏ పాలిచ్చే జంతువు వల్ల రాదు. దేని వల్ల అంటే పాల వల్ల కాదు, పృష్ఠభాగం వల్ల.
ఓకే.
అంటే గోమూత్రము, గోమయము ఈ రెండు లక్ష్మీప్రదాలు.
గోమయం. అవును.
దానివల్ల వచ్చే లాభం ఇంత అంతా కాదు. ఒక్క ఆవు గనక ఉన్నట్టయితే దాని మూత్రంతో కానీ, దాని గోమయంతో కానీ, పేడతో కానీ ఎన్ని లక్షల ఆదాయం వస్తుందనే చెప్పలేను, దాన్ని సరిగ్గా వినియోగించుకోగలిగితే.
ఓకే.
అంచేత లక్ష్మీప్రదం గో పృష్ఠభాగం మాత్రం వెనక భాగమే. అందుకే దానికి నమస్కారం చేయమని చెప్తారు. ఈ ఒక్క గోవుకు గనక మనం నమస్కారం చేసుకుంటే ఏం జరిగింది? మొత్తం ముక్కోటి దేవతల్ని పూజ చేసినట్టు.
ముక్కోటి దేవతలు.
ఇది అందరూ చేయగలరా అంటే ఒకప్పుడు భారతదేశంలో అందరికీ సౌ ఈ వీలు ఉండేది.
ఓకే.
ఇల్లు చిన్నది ఉండేది, పెరడు పెద్దది ఉండేది. ప్రతివారి ఇంటి ముందు ఒక ఆవో ఒక గేదో ఇలాంటివి, ఇంకా కొంతమంది ఇళ్ల ముందు అయితే కోళ్ళు ఇలాంటివన్నీ కూడా ఉండేవి.
జంతువులు కూడా ఉండేవి. ఇప్పుడు అవన్నీ లేని పరిస్థితుల్లో ఏం చేస్తున్నారు? గోవుకు నమస్కారం చేయాలంటే ఎక్కడికో గోశాలకు వెళ్ళాలి, ఆ పని ఎవరు చేస్తారు? అందుకని ఇంట్లో గోవు బొమ్మ పెట్టుకుంటున్నారు.
ఓకే.
గోవు బొమ్మలు ఇందుకోసం రాలేదు. దేవతల బొమ్మలు అన్నీ కూడా మనకు ఉంటాయి కదండి. కృష్ణుడి బొమ్మ ఇంట్లో ఉండదా?
అవును.
రాముడి బొమ్మ ఉండదా? ఈ బొమ్మలు ఉంటాయిగా. అట్లాగే గోవు బొమ్మ కూడా అన్ని పవిత్రమైనటువంటి దేవతామూర్తుల్లాగా గోవు బొమ్మ కూడా ఇంట్లో ఉండేది ఒకప్పుడు.
ఓకే.
కృష్ణుడి బొమ్మ రాముడి బొమ్మ ఉన్నట్టే గోవు బొమ్మ కూడా ఇంట్లో అంత పవిత్రంగానూ ఉండేది. ఇక్కడ మీరు ఇందొక ఒక మాట అన్నారు ప్రశ్న అడిగేటప్పుడు, ఆ లేగదూడతో ఉన్నటువంటి ఆవు అని. తప్పనిసరిగా లేగదూడతోనే ఉండాలి.
ఓకే.
గో సంపద అభివృద్ధి చెందాలి అంటే ఆవు దూడ ఉండాలి. అందులో లేగదూడంటే ఆడదూడ, మగదూడ కాదు. కోడెదూడంటే మగదూడ. కానీ కోడెదూడని పెట్టిందనుకోండి ఒక ఆవు, అబ్బో కోడికి బోల్డు విలువ ఉంటుంది.
అవును.
అంటే ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు మాటనే గట్టిగా చెప్పలేను.
ఓకే.
అంటే వ్యవసాయక దేశం కనుక వ్యవసాయం చేసేటటువంటి వారికి తప్పనిసరిగా బండికి కానీ నాగలికి కానీ కట్టడానికి ఎద్దు కావాలి గనక కోడెదూడలు.
వ్యవసాయం.
అందుకని కోడెదూడ మీద ఎక్కడ ఆశపడతారో, మరి కోడెదూడు ఉంటే సంతతి గో సంతతి అభివృద్ధి చెందదు ఆవు దూడైతేనే. అందుకే గోదానం చేసేటప్పుడు కూడా లేగదూడ ఉన్న ఆవునే దానం చేయాలి, ఊరికే చేయకూడదు.
ఓకే.
కోడెదూడ ఉన్నది పనికిరాదు. దూడుండాలి, ఆవు దూడ అయ్యి ఉండాలి, లేగదూడ అయ్యి ఉండాలి, మొదటి ఈత కాకూడదు, ఐదో ఈత దాటకూడదు.
ఇది కూడా అంటే గోదానంలో పాటించాల్సింది.
ఇవన్నీ బా ఇవన్నీ ఎందుకు పెట్టారు అంటే, ఒకప్పుడు సంపద అంటే గో సంపద మాత్రమే మనకి సంపద. ఇప్పటికీ రాయలసీమ ప్రాంతంలో గోవుల్ని ఏమంటారండి? సొమ్ములు అంటారు.
ఓహో!
అంటే సంపద. ఎవరి దగ్గర ఎక్కువ ఆవులుంటే వాడు ధనవంతుడి కింద పరిగణించబడుతూ ఉండేవారు. ఎందుకంటే మన దృష్టిలో భారతదేశంలో భారతీయులకి సనాతన ధర్మంలో పూర్వకాలంలో సంపద అంటే అప్పటికప్పుడు మనం వినియోగించుకోవడానికి పనికొచ్చేది. నా దగ్గర ఇంత కార్డు ఉంది, అవి పది బ్యాంకుల కార్డులు ఉన్నాయి. కప్పుడు కాఫీ కావాలంటే కార్డులతో రాదుగా నాకు, చేతిలో పది రూపాయలు ఉంటే వస్తాయి, లేదా నా ఇంట్లో పాలు ఉంటే వస్తాయి.
<chuckles> అస్సలు రాదు.
అప్పటికప్పుడు నాకు ఉపయోగపడేది ఏదైతే ఉందో అది సంపద, కానీ కాగితాల్లోనూ ఎక్కడో దాచిపెట్టుకున్నది కాదు. కనుక మనకక్కడికక్కడ ఉపయోగపడేది ఏమిటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, వీటన్నిటి వల్ల మనకి అద్భుతమైనటువంటి సంపద ఉంటుంది కనుక ఆవుని గౌరవించటం మన సంప్రదాయం.
ఓకే.
మరి అందరికీ కుదరదు కనుక ఇంట్లో బొమ్మని పెట్టుకుంటారు. ఆవు బొమ్మ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే కూడా అటువంటి ఫలితం వస్తుంది అని. ఎట్లాగంటే కృష్ణుడు మనకు అందుబాటులో ఉన్నాడా?
<chuckles>
కృష్ణుడు బొమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటే కోరికలు తీరుతున్నాయి కదా, అట్లాగే ఆవు బొమ్మ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది అని ఒక విశ్వాసం.
ఓకే.
ఆ విశ్వాసంతో ఆవు బొమ్మని పెట్టుకుంటున్నారు. ఆవు బొమ్మని పెట్టుకుని ఊరుకోకూడదు, అది లెక్క.
ఓహ్! దానికి కూడా పూజ చేయాలా?
పూజ చేయడం కాదు, ఓ గోవుకి సేవ చేయాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కృష్ణుడికి మనం పెట్టిన నైవేద్యం ఆయన తినడు, మనకే ఇస్తాడు.
అవును.
కానీ ఆవుకైతే మనం వెళ్ళి పెట్టచ్చు. మనం పెట్టింది తిని మనకు తృప్తిగా ఉంటుంది. ప్రత్యక్షంగా స్వీకరించి మనం ఇచ్చే పదార్థాన్ని ప్రత్యక్షంగా స్వీకరించి మనకి తృప్తిని కలిగించేది ఆవు.
అవునవును.
దానికి పెడితే తింటుంది, దానికి కావాల్సింది పెట్టిన దానికన్నా కూడా గంగడోల దగ్గరికి ఇట్లా నిమిరితే నిమిరితే దానికి చాలా ఇష్టం.
హుహుహు.
ఎంత పొగరబోతు కోడెదూడైనా, ఎంత పొగరబోతు ఆవైనా వెనక నుంచి వెళ్ళి నెమ్మదిగా గంగడోల దగ్గరికి ఇట్లా అంటే అది మన మాట వింటుంది.
హ్మ్. ఓకే.
దానికి అది సరైనటువంటిది. కనుక అటువంటిది ఏదన్నా చేసి వాటికి కూడా ప్రత్యక్షంగా కృష్ణుణ్ణో రాముణ్ణో తీసుకురాలేం, కానీ గోవునైతే తీసుకురాగలంగా.
తీసుకో.
అది మనసులో ఉండడానికి బొమ్మ ఇంట్లో పెట్టుకుంటాం.
ఓకే.
ఈ బొమ్మకి చేయడం ద్వారా తద్వారా దానికి చేస్తున్నాం అన్న తృప్తిని పొందుతూ దానికి కూడా చేసే ప్రయత్నం చేయాలని ఒక ఐడియా ఉంటుంది మనసులో. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకో, గోవుని ఎందుకు చూసి అలా పెట్టుకున్నావు, దండం పెట్టుకున్నావు అంటే ఆవులు మంచివి నాయనా, ఉంటే గో సంపద దేశానికి మంచిది అని చెప్తాం. చెప్పిన తర్వాత ఎప్పటికన్నా ఎప్పుడు బొమ్మేనా అసలావు కాదా అన్న వాళ్ళ ఆలోచన వస్తుంది గనక ఆదర్శంగా పెట్టుకుంటాం. చాలా శుభం ఇది ఉంటే.
ఓకే. అంటే మామూలుగా లేగదూడతో కూడిన ఆవు బొమ్మను ఇంట్లో పెట్టుకుంటే ఆ ఇల్లు కూడా సంతాన వృద్ధి కూడా కలుగుతుందని అంటారు.
ఇప్పుడు ఎందుకు అంటే సంతానం లేనటువంటి వాళ్ళకి గోసేవ చేసుకుంటే సంతానం కలుగుతుంది. దిలీప మహారాజు కథ అదే కదా రఘువంశంలో ప్రారంభంలో ఉంటుంది.
హ్మ్.
ఆయనకి సంతాతి లేకపోతే వశిష్ఠుల వారిని అడిగితే వెళ్ళి నందినీ ధేనువుకి సేవ చేసుకో, అది తృప్తి చెందితే నీకు సంతతి కలుగుతుంది అంటారు.
సం
అంచేత సంతానం కలుగుతుంది, సంపద కలుగుతుంది, ఆయువు కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. గోసేవ చేస్తే మనం వెళ్ళి చెయ్యలేని పరిస్థితుల్లో దానికి ప్రతీకగా ఇక్కడ పెట్టుకుని ఇంట్లో చేసుకుంటాం.
ఓకే. చాలా చక్కటి సందేహాన్ని తెలియజేశారమ్మా.
నమస్తే.
ధన్యవాదాలు.